అబ్రహాము దాసుడికి ఏ అలవాటు ఉంది? ప్రార్థన చేసే అలవాటు. ఏ అలవాటు ఉంది? ఏ అలవాటు ఉంది? గట్టిగా చెప్పండి. That's why Abraham selected Eliezer. ఎలియాజరు Abraham ఉన్నప్పుడే భయభక్తి చూపాడు కాదు, అబ్రహాము లేకపోయినా అబ్రహాము ఉన్నట్టుగానే జీవించే గుణము ఏలియాజర్లో ఉంది. That's why Abraham selected Eliezer. ఎందుకు ఎన్నుకున్నాడంటే ఇదిగో కారణం ఇది. ఏదో నా దాసుడు నా యజమానుడు పంపాడు కదా, నేను వెళ్ళి ఏదో పని చూసుకొని వచ్చి పిల్లను చూసేస్తే ఏ అమ్మాయితే ఏముంది, నా యజమానుడు ఆస్తిపరుడు కదా, ఎవరైతే ఏముంది, ఆస్తి ఉంది, ఈ బంగారం ఎన్ని చూపిస్తే ఎవరైనా వస్తారు తీసుకెళ్ళి వివాహం చేద్దాం అనుకోలే ఎలియాజర్. డబ్బు చూపించి లొంగ తీసుకుందాం అనుకోలే. ఎవరైతే ఏముంది, ఏ అమ్మాయితే ఏముంది, ఈ నృత్యమని చూసాడా? సెల్ ఫోన్ సిస్టమ్ ఉందా, కారు సిస్టమ్ ఉందా, బైక్ సిస్టమ్ ఉందా కనుక్కోనికి ఏ బంధువు లేడు. ఊరు కానీ ఊరి ప్రాంతానికి వెళ్ళాడు, వేల కిలోమీటర్ల మైలు దూరము అబ్రహాముకి ఏలియాజర్కి. ఇప్పుడు ఏ అమ్మాయిని తీసుకొస్తే అబ్రహాముకి ఎలా తెలుస్తుంది? ఎవరినైనా తీసుకురావచ్చు, ఎవరినైనా ఎన్నుకోవచ్చు, ఎవరినైనా తీసుకొచ్చి అయ్యా అని చెప్పచ్చు. కానీ ఏలియాజర్ గుణం కాదు, ఏలియాజర్ మోసం చేసే గుణము కాదు, ఏలియాజర్ తప్పు మాటలు మాట్లాడే గుణము కాదు. వెళ్ళాడు, మోకరించాడు. యజమానుడు ఏం చెప్పాడు? యేసయ్యకి ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా మరి నా యజమానుడి కొడుకుకి వధువు కావాలి, నువ్వు సెలెక్ట్ చేయాలయ్యా, నువ్వు సెలెక్ట్ చేయాలయ్యా, నువ్వు సెలెక్ట్ చేయాలయ్యా. హల్లెలూయా.